పదేండ్ల సాహిత్య సభలకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ప్రముఖ కవులు, రచయితలు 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 ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఎందుకంటే టైం కూడా మనకు దాటిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ఆహ్వానం తెలియజేస్తూ, మరి ఇవాటి మూడవ సమావేశంలో మనం ముఖ్యంగా ఒక నాలుగు పుస్తకాలను ఈరోజు మనము ఈ సాహిత్య సభలలో మనము ఆవిష్కరించబోతున్నాము. దీంట్లో ముఖ్యంగా ఇల్లు అనే ఒక కవితా సంపుటి, దీనిని మన జనగామ మిత్రుడు కీర్తిశేషులు జంగా వీరయ్య ఒక కవితా సంపుటి అచ్చువేశారు, అది ఒకటి ఉంది. అదేవిధంగా మన తెరసం ప్రధాన కార్యదర్శి వి శంకర్ గారు రచించినటువంటి సాహిత్య వ్యాసాలు నిశిత, అదొక ఆవిష్కరణ ఉంటుంది. తర్వాత ఆరుగురు కవులు రాసినటువంటి నారేశ్వరం శంకర్ గారు, నరసింహస్వామి గారు, గణపురం దేవేందర్ గారు, తిరుమల శ్రీనివాస్ గారు, నరాల సుధాకర్ గారు, ఈ కవులు రాసినటువంటి కవితా సంపుటి పచ్చబొట్టు. ఈ మూడు పుస్తకాలు ఆవిష్కరణగా ఉన్నట్టుగా మనం ఇక్కడ పేర్కొన్నాం. దాంతోపాటుగా అదనంగా మనకు వీరన్న కొత్త పుస్తకం ఈరోజే ప్రింట్ నుంచి వచ్చేది. దాని సందర్భం నేను ఆ ఆవిష్కరణ సందర్భంలో చెప్తాను. అక్షర సంచారం అని మరొక పుస్తకం కూడా దీనిలో చేరింది. మొత్తం ఈ సెషన్లో మనము నాలుగు పుస్తకాలను మనము ఆవిష్కరించుకుంటున్నాం. ముందుగా మరి పెద్దలు మన కాశీమన్న గారు వారు వెళ్ళవలసి ఉంది కాబట్టి మన శంకరన్న రాసినటువంటి సాహిత్య వ్యాసాలు నిశిత పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా వారిని కోరుచున్నాను. అందరూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ముందుకు రా అమ్మా, ముందుకు వచ్చింది. ఒక్క నిమిషం పట్టుకోండి, ఒక్క నిమిషం పట్టుకోండి. తీయ తీయని దాన్ని తీయని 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 అరే.
ధన్యవాదాలు సార్. మరి అన్న ఒకసారేనా సార్ మా సో సార్ వెళ్ళవలసి ఉంది కాబట్టి ముందుగా ఈరోజు పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి మనం కాసిం సార్ గారిని ఈ సాహిత్య వాసాలపై చిరు పరిచయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.